ప్రతి అవతార పరమార్థం ప్రయోజనం పూజా విధానం సమాచారం ఒక్కో ఎపిసోడ్ లో ఒక్కో భగవంతుడు గురించి పూర్తి సారాంశం తెలియజేస్తూ సాగే పవర్ ఆఫ్ గాడ్ ఈ వారం అల్లరి కృష్ణయ్య మనందరి కృష్ణయ్య ఆ శ్రీకృష్ణ పరమాత్మడు గురించి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇస్కాన్ నుంచి ప్రణవానంద ప్రభుజీ వారితో మాట్లాడి పన్నెండు విషయాలు తెలుసుకుందాం హరే కృష్ణ ప్రభుజీ వెల్కమ్ టు పవర్ ఆఫ్ గాడ్ వెరీ న్యూ ప్రోగ్రామ్ ఇది ఇందులో ప్రతి ఒక్క భగవానుడి గురించి దేవీ దేవతల గురించి వారి వారి విశిష్టత అలాగే వారి ప్రత్యేకతలు తెలుసుకోవాలనుకుంటున్నాం అందులో భాగంగా ఆ శ్రీకృష్ణ భగవానుడి గురించి మీ మాటల్లో వినాలని మరొక్కసారి అయితే ముందుగా మా ప్రశ్న అసలు శ్రీకృష్ణ భగవానుడి అవతార విశిష్టత ఏంటి ఎందుకు ఆయన అవతరించారు విష్ణుమూర్తి తెలుసు కానీ ఆయన మరొక రూపంగా కృష్ణుడిగా ఎందుకు మా అందరికీ దర్శనమిచ్చారు మనందరికీ వీటి గురించి వివరించండి భాగవని చెప్తుంది కృష్ణస్తు భగవాన్ స్వయం అని అంటుంది అనమాట ఆయన అవతారం కాదు ఆయన అవతారి భగవంతుడు సాక్షాత్తుగా శ్రీకృష్ణుడుగా అవతరణ చేశారు లేదా భగవంతుడే శ్రీకృష్ణుడు అయితే స్వామి తను ఎందుకు అవతరించారు అని తానే భగవద్గీతలు చెప్పుకున్నారు పవిత్రానాయ సాధూనా వినాశాయ చతుర్మ సంస్థాపన యుగే సంభవామి ప్రతి యుగంలో కూడా నేను సాధువులని తన భక్తులకి ఆనందాన్ని చేకూర్చడానికి చాలా మంది అనుకుంటారు ఏంటంటే రాక్షసుల్ని సంహరించడానికి రాముడు వచ్చాడు రాక్షసుల్ని సంహరించడానికి కృష్ణుడు వచ్చాడు అని అనుకుంటారు కానీ రాక్షస సంహారం ఆయన ఫస్ట్ ప్రియారిటీ కాదనమాట ఫస్ట్ ప్రియారిటీ తన భక్తులకి ఆనందాన్ని ఇవ్వడానికి తన భక్తులతో లీల చేయడానికి తన భక్తుల యొక్క ప్రేమను ఆస్వాదన చేయడానికి సెకండ్ రీజన్ భక్తులని కష్టపెట్టే వాళ్ళని నిర్మూలన చేయడానికి దాని తర్వాత ధర్మాన్ని స్థాపన చేయడానికి ధర్మం అంటే ఏమిటి ధర్మస్థు సాక్షాత్ భగవత్పరిద్ద భగవంతుడు చెప్పింది ధర్మం ఇది ధర్మమా అది ధర్మమా అని అంటే స్వామి ఏది మనకి చెయ్యమంటారో అది ధర్మము కాబట్టి ధర్మాన్ని ప్రతిష్టాపన చేయడానికి భగవంతుడు ఆవిర్భవించారు కృష్ణావతారంలో కృష్ణుడు ఆవిర్భవించిన ఆ సంఘటన భాగవతంలో ఎంతో వైభవంగా ఉంటుంది జలధరు దేహు నాజాను చతుర్బాహు సరసీలు జాక్షు విశాలా జారు చక్ర పద్మ విలాసు కంట కౌస్తుభమని కాంతిబాను కమనీయ కటిసూత్ర కంకణ కేర శ్రీవత్సలాంచనాంచిత విహారు సులకుండల ప్రభాయుత కుంటల్లాటు వైడూర్యమని గణబరకి బాలు పూర్ణేందు రుజుజాలు సుగుణాల బాలు భక్తలోకపాలు కృపా విషాలు చూచి తిలకించి పులకించి యొప్పి చెలరేగ వసుదేవుడు ఉత్సహింపే అని అంటారు భాగవతంలో అంత ఆనందకర భగవంతుడు ఆవిర్భవించారట దేవకీ గర్భమున కానీ మీకు ఒక విషయం చెప్తానండి భగవంతుడికి పుట్టుక అనేదే ఉండదు అజాయమానో బహుదా విజాయతే అని అంటుంది శాస్త్రం పుట్టుక లేని వాడు వివిధ రూపములలో ఆవిర్భవించారట ఎందుకు ఆవిర్భవించారో తెలుసా మీకోసం మా కోసం మనందరి కోసం ఆవిర్భవించారు ఎందుకంటే ఆయనకు అంత ప్రేమ ఉన్నది కాబట్టి దేవతలందరూ కూడా ఈ భూలోకాన్ని చూస్తే వాళ్ళకి వామిటింగ్ వస్తున్నట్టు అనిపిస్తుంది అండి ఎందుకంటే అంత చెడు లోకం అట అందరూ కూడా దేవతలందరూ మీరు చూసారనుకోండి మీరు ఏదైనా మహాభారతం ఇలాంటివి చూసారనుకోండి వాళ్ళందరూ ఇలా గాల్లో తేలుతూ ఉంటారు ఇలా వచ్చి గాల్లో ఆగి అక్కడి నుంచి మాట్లాడుతూ ఉంటారు క్యారెక్టర్స్ తో అంతా మీరు కుంతి మహారాణి ఎప్పుడైతే ప్రార్థన చేస్తుందో దేవతలందరికీ వాళ్ళు ఇలా ఆకాశంలోకి వచ్చి ఆ పుత్రుని ప్రసాదించి వెళ్ళిపోతారు ఇవన్నీ మనం చూస్తాం కానీ భగవంతుడి యొక్క కృప ఎటువంటిది అని అంటే శ్రీకృష్ణుడు నేలపైన అవతరించి ఆ మట్టిని తిన్నాడు మన్నుని తిన్నాడు తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ మనందర్నీ ఆకర్షించి కర్షతి ఇతి కృష్ణ ఆకర్షణ చేసి ఆయన వైపు తన మార్గంలో తిప్పుకోవడానికి భగవంతుడు ఆవిర్భవించారనమాట శ్రీకృష్ణుడి యొక్క స్వరూపంలో అటువంటి అద్భుతమైన సుందరమైన మోస్ట్ క్యాప్టివేటింగ్ ఫార్మ్ ఆఫ్ గాడ్ ఇస్ కృష్ణ క్యాప్టివేటింగ్ అంటే సరైన అర్థం అండి దానికి ఎవరినైనా ఆకర్షించేవాడు ఆయనని చూస్తే ఇంకా మనం తల తిప్పుకోలేమనమాట ఆయన గురించి వింటే ఇంకా మన చెవులు వినకుండా ఆగలేవు ఆయన నామాన్ని చెప్తే ఆపకు అసలు చెప్పకుండా ఆపలేము అనమాట అటువంటి సుందరమైన అన్నిటికంటే అత్యద్భుతమైన స్వరూపంలో స్వామి శ్రీకృష్ణుడుగా అవతరించారు భగవంతుడికి పుట్టుక అంటూ ఉండదు అని మనం ఇందాక చెప్తున్నాం కదా ఎలా అయితే సూర్యుడు ఉదయిస్తాడో అస్తమిస్తాడో భగవంతుడు అవతరిస్తారు అవతార పరిసమాప్తి చేస్తారు అంటేగాని స్వామికి పుట్టుక మరణించుట ఇలాంటివి ఉండవు మనం సూర్యుడిని ఎప్పుడైనా ప్రదున్ పుట పుడితే ఆ సూర్యుడు పుట్టాడు రాత్రి కనిపించకపోతే మరణించాడు అని అంటామా నీకు కనిపించట్లేదు కానీ ఎవరికో ఒకళ్ళకి కనిపిస్తున్నారు అంతే కదండి అలానే చెప్తాం కదా అయ్యా నీకు కనిపించట్లేదు అంటే మాత్రం చేత మరణించినట్టు కాదయ్యా ఇంకెక్కడో ఆయన తన వెలుగుని పంచుతున్నారు అలానే భగవంతుడు ఆవిర్భవిస్తారు భగవంతుడు అవతార పరిసమాప్తిని చేస్తారనమాట ఇది విశేషం కృష్ణుడి స్ట్రెంగ్త్ అని అంటే ఏం చెప్తారండి వాట్ ఇస్ ద ఆఫ్ లార్డ్ కృష్ణ ఒక ఆయన మాతోటి మాట్లాడుతూ ఒక విషయాన్ని చెప్పారు ప్రభుజీ మనం అందరు దేవి దేవతలను చూసారనుకోండి ఒకళ్ళు త్రిశూలం పట్టుకుంటారు ఒకళ్ళు వివిధ ఆయుధాలు ధరించి ఉంటారు ఇంకొకళ్ళు ఖడ్గాన్ని ధరించి ఉంటారు అలా అందరూ ఏదో ఒక ఆయుధాన్ని ఒకళ్ళు బాణాన్ని ధరించి ఉంటారు అలా అందరూ దేవి దేవతలు కూడా ఒక్కొక్క ఆయుధాన్ని ధరించి మనకి దర్శనమిస్తారు కానీ కృష్ణుడు మాత్రం ఫ్లూట్ని పట్టుకుంటారు కృష్ణుడికి అన్నిటికంటే గొప్ప స్ట్రెంగ్త్ ఏమిటి అని అడిగితే ఆయన అందమే ఆయనకి స్ట్రెంగ్త్ ఆయన యొక్క లీలనే ఆయనకి స్ట్రెంగ్ ఆయన యొక్క రూపమే ఆయనకి స్ట్రెంగ్త్ ఆయన యొక్క నామమే ఆయనకి స్ట్రెంగ్త్ ఇంకే కొత్త స్ట్రెంగ్ అవసరం లేదు ఆయనకు చూపించుకోవడానికి మా ఆచార్యులు అంటారు పొరపాటున కానీ మీ జీవితంలో మీరు ఇంకా ఎటువంటి భౌతికమైన విషయాలను పొందాలి అని అనుకునే ఇచ్చ మీకు కానీ ఉంటే పొరపాటున కానీ బృందావనానికి రాకండి అని అంటారు ఆయన పొరపాటున కానీ బృందావనానికి వస్తే కేశీ ఘాటికి మాత్రం అసలు వెళ్ళకండి అని అంటారు ఎందుకు అని అంటే అక్కడ కృష్ణుడు త్రిభంగ స్వరూపంలో నించుంటాడు ఆయనను ఒకసారి మీరు చూస్తే ఇంకా జీవితంలో దేని గురించి కూడా మీ మనసులో ఆసక్తి ఉండదు కాబట్టి బృందావనానికి వెళ్ళొద్దు అని చెప్తారు అనమాట ఎందుకు అని అంటే కృష్ణుడి యొక్క రూపం అటువంటిది కృష్ణుడి యొక్క నామం అటువంటిది కృష్ణుడి యొక్క లీల అటువంటిది అనమాట ఒక్కసారి కానీ కృష్ణ కృష్ణుడు కృష్ణ గ్రహి గ్రహీతాత్మ అని అంటారు ప్రహ్లాదు మనందరం ఈ ప్రపంచంలో ఏ గ్రహం అండి మమ్మల్ని మాకు ఈ నడుస్తుంది ఎల్నాటి సన్ని నడుస్తుంది రాహు దశ నడుస్తుంది కేతు దశ నడుస్తుంది అంటారు కదా జ్యోతిష్ భగవద్భక్తులకు కూడా ఒక గ్రహం పట్టుకుంటుంది ఏ ఏ గ్రహమో తెలుసా ప్రహ్లాదుని పట్టుకున్న గ్రహం కృష్ణ గ్రహ గ్రహీతాత్మ కృష్ణుడు అనే గ్రహం పట్టేసుకుంటుంది అనమాట ఎప్పుడైతే కృష్ణ గ్రహం పట్టుకుంటుందో ఇంకా ఏ గ్రహం ఏం చేయలేదు అటువంటి భక్తుడిని ఒకసారి కృష్ణ గ్రహం పట్టుకుంది అనుకోండి ఇంకా మనం ఆ గ్రహం యొక్క బారి నుంచి మనం విడిచిపెట్టుకు వెళ్ళలేము ఎందుకంటే మనం చూస్తాం ఏలనాటిస్ అని అంటే సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఎంతో ఉంటదని చెప్తారు సార్ అయితే సాడే సాత్ అంటారు కదండి సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ కానీ భగవంతుడి గ్రహం అలా కాదండి జన్మ జన్మాంతరాలకి మనతో పాటే ఉంటాడు మనల్ని ఆయన దగ్గరికి తీసుకెళ్లేంత వరకు వదిలిపెట్టరు అనమాట అది భగవంతుడి యొక్క కరుణ అది భగవంతుడి యొక్క కృప కాబట్టి కృష్ణుడి యొక్క స్ట్రెంత్ ఎక్కడుంది అని అంటే భగవంతుడు అని అంటే ఒక నిర్వచనంలోనే షడ్ ఐశ్వర్య సంపూర్ణులు అని అంటారు భగవంతుడు అంటే అఖీల సౌందర్యం ఈ ప్రపంచంలో అందరికంటే పెద్ద అందగాడు మనమధుడు అని అంటారు క్యూపిడ్ అని అంటారు ఆయన కృష్ణుని చూస్తే కళ్ళు దిరి కింద మదన్ మోహనుడు అని అంటారు మన ఇస్కాన్ హ్యాబిట్స్ లో ఉండే డిటి పేరు రాధా మదన్ మోహన్ జీ మదన్ మోహన్ అంటే మదను కూడా మోహించిన వాడు అనమాట కృష్ణ ఆల్ బ్యూటీ ఆల్ స్ట్రెంత్ ఇప్పుడు ఎవరైనా టూ హండ్రెడ్ కేజెస్ ఎత్తుతారు త్రీ హండ్రెడ్ కేజీస్ ఎత్తు ఫైవ్ హండ్రెడ్ కేజీస్ ఎత్తుతారో లేదో తెలీదు కానీ కృష్ణుడు గోవర్ధనాన్ని ఎత్తి పెట్టుకున్నాడు అది కూడా ఎడమ చేతి ఎంత చిటిక్రెంగ్ ఉందండి ఆల్ నాలెడ్జ్ ఒక బ్యాటిల్ ఫీల్డ్ లో ఒక యుద్ధం జరిగే ప్రదేశంలో ఆయన ఏడు వందల శ్లోకాలు భగవద్గీతని ఉపదేశం చేశారు ఎటువంటి గీత అంటే ఐదు వేల సంవత్సరాల తర్వాత ఇంకా అందరూ అధ్యయనం చేస్తున్నారు భగవద్గీత ఆల్ నాలెడ్జ్ దాని తర్వాత ఆల్ ఫేమ్ ఎప్పుడు కూడా శాస్త్రాలన్నీ కూడా భగవంతుడిని ఎన్ని శ్లోకాలతో పొగిన్నా కూడా సరిపోవట్లేదు అనమాట అందుకే ఉత్తమ శ్లోక వార్తయ్య అని అంటారు అన్నిటికంటే గొప్పవైన విషయాలు భగవంతుడి గురించి చెప్పినా సరే ఆయన యొక్క వైభవాన్ని చెప్పలేకపోతున్నాము దాని తర్వాత ఆల్ వెల్త్ చూడండి ఈ ప్రపంచంలో లక్పతి ఉంటారు లక్షాధికారులు అంటారు కరోడ్పతి ఉంటారు కోటీశ్వర్లు అని అంటారు కానీ కృష్ణుడు మాత్రం లక్ష్మీపతి కాబట్టి ఆయనకి ఇంకా ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా ఎవరైతే అందరు అనుగ్రహం కోసం ప్రాటు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అటువంటి లక్ష్మీపతియే శ్రీకృష్ణుడు అన్నిటికంటే ఈ ఐదు లక్షణాలు చెప్పుకున్నాం కదా ఆరవ లక్షణం ఆల్ రెనన్సియేషన్ అంటారు పూర్తి వైరాగ్యం కలిగిన వాడు మీరు చూడండి అంత గొప్ప రాముణ్ణి కూడా అయ్యా నువ్వు అరణ్యానికి వెళ్ళాలి సరే అయ్యా వెళ్ళిపోతాను ఇప్పుడైనా బాధపడి ఏ నాకు ఈ అధికారం ఉంది నాకు నాకు ఈ రాజ్యం కావాలి అన్నారా స్వామి ఆదేశం పితృవాక్య పరిపాలన వెళ్ళిపోయాడు అంత గొప్పవాడైన కృష్ణుడు రజ్జు అర్జునుడు తన భక్తుడికి రథసారిధ్యం చేయడానికి రెడీ అయిపోయారు కాబట్టి ఇటువంటి ఐశ్వర్య సంపూర్ణులే భగవంతుడి యొక్క పరిపూర్ణ స్వరూపము అందుకే శ్రీకృష్ణుని మనం శ్రీ భగవాన్ ఉవాచ అని భగవద్గీతలో భగవంతుడి యొక్క వైభవాన్ని స్మరిస్తూ ఉన్నాము శ్రీకృష్ణ అవతారం నుంచి ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది ఏంటండి ఏం తెలుసుకోవాలి అసలు రాముడి యొక్క అవతారం నుంచి అందరికీ ఒక విషయం చెప్తారు ఎలా మానవుడు తన జీవితాన్ని ఆచరించాలో రాముడు ఆచరించి చూపించాడు అని కృష్ణుని మనం ఇమిటేట్ చేయలేమండి కృష్ణుని ఇమిటేట్ చేయాలి అని అంటే గోవర్ధనాన్ని ఎత్తి పట్టుకోవాలి కాలయ సర్పం పైన నృత్యం చేయాలి పెద్ద ప్రహసన అనే పర్వతం మీద నుంచి దుంకి చూపించాలి ఇవన్నీ మనం చేయలేము కృష్ణుడి యొక్క ఆ లీలలను అనుభవించగలుగుతాం మనం ఆస్వాదన చేయగలుగుతాం స్వామి యొక్క వైభవాన్ని గుర్తించగలుగుతాం భగవంతుడు ఎవరు అనంటే ఆ భగవత్ తత్వాన్ని పూర్తిగా చాటి చెప్పిన వారు కృష్ణుడు అనమాట ఆ కృష్ణ పరమాత్మ యొక్క లీలలను అర్థం చేసుకోవటం కృష్ణ పరమాత్మ ఆ లీలల నుంచి ఇచ్చిన సందేశాన్ని తెలుసుకోవటం ప్రతి ఒక్క లీల ఒక గొప్ప సందేశాన్ని మనకి చెప్తూనే ఉంటుంది కానీ ఒక మానవుడిగా రాముడిలాగా కృష్ణుడి జీవితంలో మనం ఏమైనా నేర్చుకోవచ్చా అని అంటే ఎన్నో విషయాలు ఉన్నాయి ఒక స్నేహితుడికి ఎంత ప్రేమను ఆయన చూపించారు స్నేహం అంటే ఏంటో మనము కృష్ణ సుధాములు యొక్క ప్రేమలో మనం చూడొచ్చు కుచేలుడు అని అంటారు అటువంటి బాధ్యత ఇప్పుడు గృహస్థాశ్రమ ధర్మాన్ని ఎంత గొప్పగా నిర్వర్తించారో అటు రాముడి దగ్గర నుంచి ఎలా అయితే చూడొచ్చు ఇటు కృష్ణుడి నుంచి కూడా అలానే చూడొచ్చు ఈ రోజు పుద్దున మేము ఇన్స్టాగ్రామ్ లో ఒక రీల్ పెట్టామన్నమాట వెన్న దొంగతనం గురించి అయితే దెన్ హీ మ్యారీడ్ సిక్స్టీన్ హండ్రెడ్ గోపీస్ అని ఇలా సాడ్ ఫేసెస్ పెట్టారు నేనన్నా పదహారు వందల మంది కాదయ్యా పదహారు వేల మంది తర్వాత ఇప్పుడు చూడండి జనాలు కృష్ణుడు పదహారు వేల మందిని పెళ్లి చేసుకున్నారు అని అంటారు అది ఎలా తెలిసింది వాళ్ళకి భాగవత మాధ్యమంగా తెలిసింది కానీ అదే భాగవతం ఎందుకు పెళ్లి చేసుకున్నాడు పెళ్లి చేసుకున్నాక ఏం చేశాడు అనే విషయాలు అవసరం లేదు జనాలకి కాబట్టి కృష్ణతత్వం ఏం చూపిస్తుంది అంటే ఒక భగవంతుడి యొక్క ఐశ్వర్యం ఎటువంటిది ఒక భగవంతుడు ఎలా తన భక్తుల్ని రక్షించగలుగుతాడు ఎలా తన భక్తుల్ని ఆదుకోగలుగుతాడు అని చూపించింది కృష్ణతత్వం అందులో ఒక గృహస్థాసం పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఉన్నప్పుడు కూడా ఓ ఇంట్లో కూడా మీరు ఎప్పుడైనా విడాకులు ఫైల్ చేశారు అని విన్నారా మీరు ఎప్పుడైనా లేదా ఏదైనా కష్టాలు వచ్చాయండి మనల్ని అప్పుడు అడుగుతున్నాడు కృష్ణుడు అని విన్నారా పదహారు వేల నూట ఎనిమిది మందిని ఆయన గృహస్థాశ్రమ ధర్మంగా స్వీకరించి గృహస్థాశ్రమ ధర్మాన్ని మొత్తం కూడా నిర్వర్తించారు ఏంటి చూపిస్తుంది మనకి పదహారు వేల నూట ఎనిమిది పదహారు వేల నూట ఎనిమిది కాదయ్యా పదహారు కోట్ల మంది వచ్చినా పదహారు వందల కోట్ల మంది వచ్చినా పదహారు వేల కోట్ల మంది వచ్చినా కృష్ణుడు అందరినీ పోషించేయగల శక్తి కలిగిన భగవంతుడు అని కృష్ణతత్వం మనకి నేర్పిస్తుంది కాబట్టి భగవంతుడు గురించి మనం అర్థం చేసుకోవాలి అని అంటే మనం భగవంతుడు గురించి చెప్పిన శాస్త్రములు చదవాలి కృష్ణుడు గురించి చెప్పిన శాస్త్రం శ్రీమద్ భాగవతం ఎప్పుడైతే మనం భాగవతం వింటామో ఎప్పుడైతే మనం భాగవతం చదువుతామో అప్పుడే మన కృష్ణతత్వం గురించి అర్థం అవుతుంది కృష్ణుడు చెప్పింది భగవద్గీత అయితే కృష్ణుడు గురించి చెప్పింది శ్రీమద్ భాగవతం అసలు భాగవతం చదివితే కృష్ణుడి యొక్క లీలలు చదివితే అసలు ఒక్కొక్క లీల ద్వారా కృష్ణుడు మనకి ఏం చూపించాలి అనుకుంటున్నాడు అనేది అవగతం అవుతుంది ఎప్పుడైతే దాన్ని స్వయంగా మనం అనుభవిస్తామో అప్పుడు మన జీవితంలో ఉండే అన్ని రిలేషన్షిప్స్ కూడా ఎంతో పర్ఫెక్ట్ గా అన్నమాట చిట్ట చివరికి అన్నిటికంటే టాప్ మోస్ట్ అండ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ భగవంతుడికి భక్తుడికి ఉండే రిలేషన్షిప్ కూడా మనం శ్రీమద్ భాగవతం చదవటం వల్ల కృష్ణుడి యొక్క లీలలు వినటం వల్ల కృష్ణుడు ఏమేమి చేశారు తన లీలల్లో అని తెలుసుకోవటం వల్ల మనకి అవగతం అవుతుంది ఒక్కొక్క దేవి దేవతలకు కావచ్చు ఎవరైనా భగవంతుడికైనా పూజా విధానం అంటూ ఒకటి ఉంటుందండి అసలు కృష్ణ భగవాను ఎలా పూజించాలి పత్రం పుష్పం ఫలంతో భక్త్యా ప్రయశ్చతి అని భగవంతుడు చెప్పారు భగవంతుడి యొక్క ఆరాధన పరమ సాత్వికమైన ఆరాధన ప్రేమ అనేది భగవద్ ఆరాధనలో ముఖ్యం అండి నువ్వు ఏం వస్తువు ఇస్తున్నావు కొంతమంది చెప్తారనమాట నువ్వు ఈ ఈ పూజలో ప్రసన్నం అవ్వాలంటే ఆ రాయి తీసుకునరా ఈ చెట్టులో ఈ ఆకు నూనె వెయ్యి ఈ ఒత్తు వెయ్యి ఇలా దాని ఉల్టా దిప్పు ఈ ముగ్గెయి ఇలాంటివి ఏమి ఉండవండి భగవంతుడి దగ్గర పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అయ్యా నువ్వు ప్రేమతో నాకు ఏది పెట్టినా నేను స్వీకరిస్తా సాత్వికమైనవి ఏంటి సాత్వికమైనవి భగవంతుడు పెద్ద మెన్యూ ఏమి ఇవ్వలేదండి కాంప్లికేటెడ్ మెన్యు చాలా ఈజీగా చెప్పారు అయ్యా నాకు ఏమేమి సమర్పణ చేయాలి పత్రం ఆకులు పుష్పములు తులసి పత్రములు ఏవైనా వాటితో చేసిన ఆ ఏవైతే మనకి ప్లాంట్స్ అంటారు కదా ప్లాంట్స్ తో చేసిన ఏదైనా నైవేద్యము భగవంతుడికి అక్సెప్టబుల్ పత్రం పుష్పం ఫ్లవర్స్ పూలు ఎంత ఈజీగా దొరుకుతాయండి అండి ఎక్కడైనా పూలు తీసుకొని భగవంతుడికి సమర్పణ చేయటం పత్రం పుష్పం ఫలం ఫలం అంటే పండ్లు తోయం అని అంటే నీళ్లు వీటన్నిటివి కూడా భగవంతుడికి సాత్వికమైన ఆరాధన సింపుల్ ఆరాధన భగవంతుడికి చక్కగా తులసి పెట్టి నివేదన చేయటం తులసి పత్రములు అలంకరణ అభిషేకము ప్రేమతో ఆరాధన భగవంతుడికి ఏం చేస్తున్నాము అని ఆయన చూడనండి ఎలా చేస్తున్నాము అని మాత్రమే చూస్తారు ఎంత ప్రేమతో చేస్తే అంత మంచిది ఇప్పుడు మీరు బృందావనాది క్షేత్రంలోకి వెళ్ళారు అంతెందుకండి ఇక్కడ కూడా మేము ఎంతో మంది భక్తులకి చూస్తాము వాళ్ళు ఎలా ఆలోచిస్తారు స్వామి గురించి ఇప్పుడు సమ్మర్స్ కదండి చాలా మంది భక్తులు కూలర్లు తెచ్చారు వాళ్ళ గోపాల్ కూలర్లు పెడతారు ఇంట్లో భగవంతుడికి కూడా చక్కగా ఇది అవ్వాలి శీతల పానీయములు సమర్పణ చేస్తూ ఉంటారు కుండలలో భగవంతుడికి నీళ్లు పెడుతూ ఉంటారు చక్కటి నైవేద్యములు సమర్పణ చేస్తూ ఉంటారు భగవంతుడు బొమ్మ అనుకునేవాడికి వాడి హృదయం రాయి వాడి బుర్ర రాయి కాబట్టి భగవంతుడు రాయిలాగానే కనిపిస్తుంది భగవంతుడు సాక్షాత్తుగా శ్రీ విగ్రహ రూపంలో మన ముందు ఆయన పూర్తి శక్తులతో ఉన్నారు అని అనిపిస్తే ఆ భగవంతుడు అలానే మనతో రెసిప్రోకేట్ అవుతారు అలానే మనం భగవంతుడిని సేవ చేయగలుగుతాం ఆ సేవలో మనకి ఆ అనుభవం అనేది కలుగుతుంది ఇది చెప్పి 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 జనాలకు అర్థం కాదు వాళ్ళు ఎప్పటి వరకు అయితే ఎక్స్పీరియన్స్ చేయరు ఇప్పుడు నేను మీకు ఒక రెండు గంటల సేపు గులాబ్ జామున్ గురించి ప్రవచనం చెప్తే ఏమీ లాభం అండి ప్రభుజీ మీరు గులాబ్ జామున్ గురించి చెప్పకండి తెచ్చివ్వండి మాకు అని అంటారు అంతే తినంది మనకి ఏం తెలుస్తుందండి గులాబ్ జామున్ గురించి అలానే మేము భగవంతుడి యొక్క భక్తి యొక్క రసం ఏంటయ్యా భగవంతుడి యొక్క ఉండే మాధుర్యత ఏంటయ్యా అక్కడ ఉండే ఎక్స్పీరియన్స్ ఏంటయ్యా అని ఎంత చెప్పినా సరే జనాలు ప్రశ్నిస్తూ ఉంటారు మీరు చేయటం ప్రారంభం చేయండి అప్పుడు మీకు తెలుసు అది మన ఆచార్యులు మన పూర్వీకులందరూ దీన్ని అనుభవించారు కాబట్టి వాళ్ళు అంత నమ్మకంతో దాన్ని ప్రతిపాదన చేశారు మేము ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం కాబట్టి మీరు చెప్తున్నారు మీరు మాత్రం విని అది కాదు ఇది కాదు అంటే ఏం లాభం దాన్ని స్టార్ట్ చేయండి మీరు కూడా ఎక్కడ ఒక చోట అప్పుడు మీకు కూడా ఎక్స్పీరియన్స్ అనేది కలుగుతుంది కాబట్టి భగవంతుడి యొక్క ఆరాధన చాలా సింపుల్ అండి చాలా ఈజీ ప్రేమతో ఏది పెట్టినా ఆ స్వామి స్వీకరిస్తారు ప్రేమ ముఖ్యం ప్రతినిత్యం ఆ శ్రీకృష్ణ భగవానుడి అనుగ్రహం మా మీద ఉండాలంటే ఎటువంటి మంత్రాన్ని చెప్పించవలసి ఉంటుంది చాలా గొప్ప విషయం మనం ఇప్పుడు చూడండి ఎవరైనా అటెన్షన్ మనకు కావాలనుకోండి వాళ్ళ పేరు పిలిస్తే వెంటనే వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే ఆ ఏంటి అని అడుగుతారు అవునా కలుగుతారు మీరు ఎంత దూరంలో ఉన్న గట్టిగా మీ పేరు పిలిచాం అనుకోండి మీరు పలుకుతారు కదా భగవంతుడి యొక్క అటెన్షన్ కూడా మనకు కావాలి అని అంటే మంత్రము భగవంతుడి యొక్క నామం అన్నిటికంటే సులభమైన మార్గం ఆయన అటెన్షన్ మన పైన అంటే ప్రభుజీ మనం పిలుస్తేనే భగవంతుడు మన వైపు చూస్తాడా కాదు అందరిని చూస్తూ ఉన్నారు కానీ నాకు ఆ అటెన్షన్ కావాలి ప్రభుపాదులు వారు ఒక ఉదాహరణ చెప్తారు మీకు ఆయన ఒక పార్క్ లోకి వెళ్ళినప్పుడు అక్కడ చిన్న చిన్న డక్స్ ఉన్నాయన్నమాట అయితే ఒక ఆయన ఇలా ఇలా పెడుతూ ఉన్నారు ఏవైతే గట్టిగా అంటున్నారో వాళ్ళకి ఇస్తున్నారు అనమాట ఏంటి అని అంటే ఆయన అందరికి పెట్టడానికే ప్రయత్నం చేస్తున్నారు కానీ ఏవైతే అన్నిటికంటే గట్టిగా వస్తున్నారో దానికి ముందు కృపణిస్తున్నారనమాట అది ముందు తిండి పెడుతున్నారు అలా చూపిస్తుంది కాబట్టి భగవంతుడు కూడా మనం ఎప్పుడైతే మంత్రం చేస్తామో నామం చేస్తామో అది భగవంతుడికి ఒక విధంగా గ్రాటిట్యూడ్ చెప్పుకోవటం ఏదో అడగటం కాదండి అయ్యా నాకు ఇచ్చిన దానికి నీ కృతజ్ఞత అని మనం శత్రు ఛేదైక మంత్రం సకల ఉపనిషద్ వాక్య సంపూర్జ మంత్రం సంసారోద మంత్రం అని అంటారు జప జప జన్మ సాఫల్య మంత్రము అని అంటారు కేటా మంత్రము అని అంటే కృష్ణ మంత్రం భగవంతుడి యొక్క నామాన్ని కృష్ణ గోవింద మధుసూదన ముకుంద బామన శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీ కృష్ణ భక్త ప్రియ చక్రపాణి శ్రీ పద్మనాభాచుతకైటారే శ్రీ కృష్ణ పద్మాక్ష హరే మురారే అనంత వైకుంఠ ముకుంద కృష్ణ గోవింద దామోదరమాదవేతి ఆ శ కుల శేఖరాల అంటారండి కృష్ణ నీకు ఇన్ని సుందరమైన నామాలున్నా ఈ జనాలు పరకట్లేదు ఏంటి వీళ్ళకి వచ్చే ప్రాబ్లము వీళ్ళ వ్యసనాలలో పడి వ్యసనాభి ముఖ్యం అని అంటారు ఇంత టైం వేస్టర్స్ ఇన్స్టాగ్రామ్ వాట్సాప్ ఇవన్నీ చూడడానికి టైం ఉంటుంది కానీ వీళ్ళకి నీ నామం పలకడానికి ఎలా టైం దొరకట్లేదు అని ఆశ్చర్యపోతారు అనమాట కులశేఖరాలు వారు కాబట్టి కృష్ణుడి యొక్క అటెన్షన్ ఈజీగా కావాలి అని అంటే సింపుల్ మంత్ర హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే సింపుల్ గా ఈ భగవన్ నామాన్ని జపం చేయండి కలోదోష నిధే రాజన్ అస్తి ఏకోన్ మహాన్ ముక్త సంగ పరంప్రజే అన్నిటికంటే సులభమైన మార్గం అన్నిటికంటే గొప్పదైన మార్గం భగవన్ నామస్మరణ అలాగే అత్యంత నిర్మలమైన మనస్సుతోటి ఆ కృష్ణ భగవాను పూజిస్తే ఆయన మనకి అనుగ్రహించేది ఏమిటి నివర్ధంతే పరమం మమ అని అంటారు భగవంతుడు ఈ ప్రపంచంలో మనం ఏది చేసినా ఎవరిని పూజ చేసినా సరే యాంతి దేవ బ్రతాదేవాన్ ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళ వాళ్ళ దేవత లోకాలకి మనం చేరుకుంటాం కానీ కృష్ణుడు భగవద్గీతలో ఒక విషయం చెప్పారండి ఆ బ్రహ్మ భువనాలోకా పునరావృత్తినో అర్జున ఇక్కడ నుంచి బ్రహ్మగారు బ్రహ్మగారి ప్లానెట్ అంటే అత్యంత టాప్ మోస్ట్ ప్లానెట్ అనమాట నుంచి బ్రహ్మలోకం వరకు వెళ్ళినా సలే మళ్ళీ నువ్వు ఈ తిరిగి ఈ మర్త్యలోకం అంటే ఈ భూలోకానికి రావాల్సిందే ఆ బ్రహ్మ భువనాలోక పునరావృత్తి నో అర్జున మాముపేత్యు కౌంతేయ నన్ను కాని ఆశ్రయిస్తే పునర్జన్మ న విద్యతే మళ్ళీ పునర్జన్మ అనేది ఉండదు భగవంతుడు తన ధామంలో తన యొక్క సేవ ఇచ్చి మనల్ని ఉద్ధరిస్తారు భగవంతుడికి అన్నిటికంటే గొప్ప కృప మన పైన చూపించడం ఏంటి అంటే తన భక్తిని ఇవ్వటం తన భక్తుల యొక్క సాంగత్యాన్ని ఇవ్వటం మంచి భగవద్భక్తి మార్గాన్ని ఇవ్వటం తన పట్ల శ్రద్ధ భక్తి ఇవ్వటం ఇదే భగవంతుడు చూపించే అత్యంత కృప ఎవరైనా భౌతికమైన కోరికలు ఎవరైనా తీర్చివచ్చండి దేవతల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఎవరైనా సిద్ధ బాబా ఇప్పుడు మనకు తెలుసు మన ఇండియాలో పెద్ద పెద్ద బాబాలు ఫేమస్ అయిపోయారు అనమాట మీరు వినే ఉంటారు మనం చూసే ఉంటారు టీవీలలో ఒక ఆయన అయితే మీరు ఆయన నించున్నారు అనుకోండి మొత్తం అనమాట ఎందుకు వచ్చారు ఏంటి దాని సొల్యూషన్స్ కూడా రాసేస్తారు తెలిసిన మీకు భాగేశ్వర్ ధామ్ అని మీరు పేరు వినే ఉంటారు సిద్ధులు ఉన్నాయి వాళ్ళ తాతగారు సంపాదించిన తపస్సు ఇచ్చారన్నమాట కాబట్టి ఆయన ఓపెన్ గా మనం మీరు టీవీలో చూసుంటే చెప్ప ఇలా ఆ వాళ్ళ తాతగారు జపం చేసిన మాలలన్నీ వేసుకుంటారు ఆ మాత్ర ఆ మాలల వల్ల ఆ సాధన వల్ల ఆయనకు ఆ సిద్ధి వచ్చింది కాబట్టి ఏదో దేవతల్ని పూజ చేయాల్సిన అవసరం లేదండి సిద్ధి కావాలంటే ఎవడైనా ఇచ్చేస్తాడు ఇక ఆరోగ్యం బాగుండాలంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి భగవంతుడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు డాక్టర్ మన నయం చేసేస్తాడు ఏదైనా ఆర్థికమైన సమస్యలు ఉన్నాయంటే ఈ ప్రపంచంలో ఎవరైనా మనకు ఆర్థికంగా చేస్తారు దానికి భగవంతుడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదండి భగవంతుడి దగ్గరికి వెళ్లాల్సింది భగవంతుడి పట్ల ప్రేమ కోసం మనం వెళ్ళాలి భగవంతుడి పట్ల భక్తి కోసం మనం వెళ్ళాలి భగవంతుడి పట్ల నమ్మకం కోసం మనం వెళ్ళాలి కానీ ఏ భౌతికమైన వీళ్ళు ఒకళ్ళు ఇది ఇచ్చేస్తారు ఒకళ్ళు అది ఇచ్చేస్తారు ఒకళ్ళు ఇది ఇచ్చేస్తారు దానికోసం భగవంతుడి దగ్గర భగవంతుడు ఏం సూపర్ మార్కెట్ కాదు మనం వెళ్ళాల్సిన సామాన్లు కొనుక్కొని తీసుకొని రావడానికి భగవంతుడు మనల్ని ఉద్ధరించడానికి మనల్ని జన్మ మృత్యు సంసార చక్రం నుంచి బయటకి తీసుకొచ్చి ఆ భగవద్ లోకంలో మనల్ని శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వడానికి భగవంతుడిని ఆశ్రయించాలి కానీ భౌతికమైన కోరికల కోసం కాదు కృష్ణుడు ఇచ్చిన ఆ శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తారు ఏ ఆనందాన్ని ఒకసారి పొందితే ఈ భౌతికమైన కోరికలు ఎన్నడూ అడగమో అటువంటి శాశ్వత ఆనందాన్ని కృష్ణుడు మనకు అనుగ్రహింపజేస్తారు అది ముఖ్యం అంటే కృష్ణుడు చెప్పారు సర్వధర్మాన్ పరిత్యద్య మామ్ ఏకం శరణం రజ అయ్యా అన్నిటిని వదిలేసే అన్ని ధర్మాల్ని విడిచిపెట్టు నన్ను మాత్రమే మామేకం శరణం నన్ను శరణు వేడు నేను నీ యొక్క పాపాలన్నింటినీ తొలగిచ్చేస్తాను చక్కగా నేను భగవద్ధామాన్ని తీసుకెళ్తాను కాబట్టి చాలా మంది అనుకుంటారు కృష్ణుడు ఒక్కడిని ఆరాధన చేస్తే మరి మిగతా వాళ్ళందరూ ఏంటి కృష్ణుడు మూలం లాంటి వాడు యథాతరోర్మూలని చేసనైనా స్వామి ఆరాధనలో అందరి ఆరాధన ఉంటుంది స్వామి సేవలో అందరి సేవ ఉంటుంది స్వామి యొక్క భక్తిలో అందరు భక్తి కూడా ఉంటుంది శ్రీకృష్ణ భగవానుడు గురించి వారి లీలల గురించి అనేకం విన్నామండి అయితే భక్తుల పట్ల ఆయన చూపించినటువంటి అనుగ్రహం కావచ్చు ఆయన చూపించిన ప్రేమ వాత్సల్యం ఒక రెండు మూడు మీ మాటల్లో వినాలి కృష్ణుడికి తన భక్తులంటే ఎంత ఇది దీనికంటే అసలు మీకు ఒక విషయం చెప్పాలా మీరు ఏదైనా సినిమా చూసారనుకోండి ఎంట్రీ ఎలా ఉంటుంది భగవంతు హీరోది ఇంట్రొడక్షన్ ఓ సుమోల్ ఇలా గాళ్ళల్లో లేచేసి మొత్తం సుడిగుండాలు వచ్చేసి అటువైపు కరెంట్ పోల్లు పడిపోయి కరెంట్లలో మధ్యలో నుంచి హీరో ఇలా వస్తూ వస్తుంటారు భాగవతం కృష్ణుడి యొక్క ఫిలిం అనుకుంటే కృష్ణుడు యొక్క ఎంట్రీ ఎలా ఉంటుందో అండి భాగవతంలో ఫస్ట్ కృష్ణుడి గురించి వర్ణించేది భాగవతంలో అర్జునుడు యొక్క రథసారిధి ఎవరైనా డ్రైవర్ గా హీరో ఎంట్రీ ఉంటుందా అండి ఏదైనా హీరో ఏదైనా సినిమాలో కానీ మా స్వామి యొక్క సినిమాలో మాత్రం ఆయన డ్రైవర్ గా ఎంట్రీ ఇచ్చారు ఎందుకు డ్రైవర్ గా ఎంట్రీ ఇచ్చారు అని అంటే నాకంటే నా భక్తుడు గొప్ప నేను ఆయన కోసం కింద కూర్చోడానికైనా రెడీ మీకో చెప్తాను సాధిద్దాం అంటే ఏంటో తెలుసా ముందు జీపీఎస్ పెట్టేసి మ్యాప్ చూసుకొని వెళ్ళటం కాదు కుడి వైపు వెళ్ళాలి అంటే కుడి కాల్తో ఇలా వెనకాల తంతారనమాట ఎడం వైపు వెళ్ళాలి అంటే ఎడం భుజం పైన తంతారు ఇప్పుడు పైన అర్జున్ ఇలా బా ఇలా యుద్ధం చేస్తూ ఉన్నారు ఇప్పుడు కుడివైపు వెళ్ళాలి అని అంటే కుడి కాలతో కృష్ణుడు కుడి భుజం పైన తన్నాలి అప్పుడు కృష్ణుడు కుడివైపు వెళ్ళాలి ఎడం వైపు వెళ్ళాలంటే ఎడవ కాలుతో భుజం పైన తన్నాలి కృష్ణుడికి అప్పుడు ఎడం వైపు వెళ్ళాలి అలాంటి పొజిషన్ లో కృష్ణుడు కూర్చొని రథసారిధ్యం చేసి తన భక్తుని గెలిపించుకున్నాడు దీనికంటే పెద్ద ఉదాహరణ ఏంటంటే కృష్ణుడికి భక్తులు అంటే ప్రేమ అని ఎక్కడున్నా సరే ఏ లీలలో చూడండి ఆలవైకుంఠ ఆలోన సౌదంబులో అని గజేంద్ర మోక్ష లీలలో లక్ష్మీదేవితో వైకుంఠంలో ఆనందంగా ఉన్నాడు ఒక్కసారి ఒక ఏనుగు భగవంతుని పిలిచేసరికి పరిగెత్తుకుంటూ వచ్చేసారు లక్ష్మీదేవిని కూడా పట్టించుకోలేదు పరిగెత్తుకుంటూ వచ్చేసారనమాట కాపాడుకోవడానికి ద్రౌపది దేవి పిలవంగానే వెంటనే చీరిచ్చి కాపాడారు అసలు ఎప్పుడు తన మనసులో తన భక్తులు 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 మక్త పూజాభ్యధిక సాధున హృదయం మహ్యం ఎప్పుడు తన భక్తుల గురించే ఆలోచిస్తూ ఉంటాడు ఆయనకి ఇంకేం ఇంకేం ఆలోచనే లేదా ఎందుకంటే ఆయన చేసిన సృష్టి ఎంత బాగుందంటే ఆ సైకిల్లో ఆ సిస్టమ్ లో అది నడుస్తూనే ఉంటుంది అనమాట కానీ ఈయనం చేస్తాడు తన భక్తుల గురించి ఆలోచిస్తూ ఉంటాడు కృష్ణుడికి ఎంత ప్రేమ ఎంత ప్రేమ దానికంటే ఇంకొక ప్రేమ అసలు ప్రేమ భక్త వత్సల్యత అన్నదానికి మారు పేరు కృష్ణ అవతారం భక్తులంటే ఆయనకి అపరిమితమైన ప్రేమ అందుకే ఏదైనా మన జీవితంలో అవ్వాలి అని అనుకుంటే కృష్ణ భక్తుడు అవ్వాలి ప్రేమను ఆస్వాదన చేయడం అది విషయం చాలా చక్కగా వివరించారు ప్రభుజీ థ్యాంక్ యూ సో మచ్ పవర్ ఆఫ్ గాడ్ ఈ కార్యక్రమానికి మీరు విచ్చేసి చాలా చక్కగా ఆ కృష్ణ అవతారం గురించి వివరించినందుకు ధన్యవాదాలండి హరే కృష్ణ ధన్యవాదాలండి